వెల్కమ్ టు మై ఛానల్ ఆరేళ్ల తర్వాత నాగపంచం వేళ మూడు ప్రత్యేక శుభయోగాలు ఈ రాశుల వరకు విశేష లాభాలు జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఈ ఏడాది నాగపంచం వేళ దాదాపు ఆరేళ్ల తర్వాత అరుదైన యోగాలు ఉన్నాయి హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఏడాది శ్రావణమాసం శుక్లపక్షంలో వచ్చే శుద్ధ పంచమి రోజున పండుగ జరుపుకుంటారు ఈ పర్వదినాల్లో పుట్టల పాములకు పాలు గుడ్లను నైవేద్యంగా సమర్పిస్తారు ఈ పర్వదినాన్ని నాగదేవతని పూజించిన వారికి ఏడాది పొడవున ఎలాంటి సమస్యలు రాకుండా తమ కోరికలన్నీ నెరవేర్తాయని చాలామంది నమ్ముతారు ఈ నేపథ్యంలో ఈ ఏడాది తొమ్మిదవ తేదీన శుక్రవారం రోజు నాగపంచం పండుగ వచ్చింది ఇది ఇలా ఉండగా శాస్త్ర ప్రకారం నాగపంచమి రోజు కొన్ని ప్రత్యేక యోగాలు ఏర్పడ్డాయి ఈ పర్వదినాన్ని ఏకకాలంలోనే సిద్ధియోగము రవియోగము అమృత భారత యోగం ప్రభావంతో ద్వాదశ రాశుల వల్ల అద్భుతమైన ప్రయోజనాలు పొందవుతూ ఉన్నారు ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా పద్ధతులు తెలియజేస్తూ ఉన్నారు శుక్రవారం ఆగస్టు తొమ్మిదిన నాగపంచమి నిర్వహించుకుంటారు ఆరేళ్ల తర్వాత నాగపంచమి నాడు కొన్ని ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి నాగపంచమి నాడు సిద్ధియోగము అమృత సిద్ధియోగము తవియోగం కలిసి వచ్చాయి ఏ రాశుల వారికి యొక్క యోగాలు వస్తాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈ రాశులు వారికి నాగదోషం నుంచి తలుగు విముక్తి పొందబోతూ ఉన్నారు ఈ యొక్క నాగపంచమిసే పూజల వలన మరి ఏ రాశుల వారికి యొక్క అదృష్ట వరించిపోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటి రాశి వారు మేషరాశి వారికి యొక్క నాగపంచమి నాడు గ్రహస్థితి బలంగా ఉండబోతుంది అదృష్టం అన్ని విధాలుగా ఈ యొక్క మేషరాశి జాతకులకు అనుకూలంగా ఉండబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మీరు ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి జాతకులు పారిశ్రామికవేత్త అయితే ప్రా ప్రారంభించినటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులో మీ కృషికి మంచి ఫలితాలు రాబోతూ ఉన్నాయి ఈ యొక్క మేషరాశి వారికి చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో కనుక బాధపడినట్లయితే ఈ కాలంలో దాని నుంచి పూర్తిగా విముక్తి పొందడం కూడా జరుగుతూ ఉంటుంది ఏవైతే సమస్యలు గడ్డు కాలం కొనసాగుతున్నాయో అవన్నీ కూడా ఈ యొక్క పంచం నుంచి కూడా తొలగిపోతూ ఉన్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ముఖ్యంగా కుజ శని రవి శుక్ర గ్రహాల సంచారం మనసు అనుకూలంగా ఉండడం వలన ఆదాయం పెరగటానికి ఆర్థిక సంబంధమైనటువంటి కష్ట నష్టాల నుంచి బలంగా బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఈ మేషరాశి వారికి ఇది ఒక అద్భుత అవకాశం అని పండితులు తెలియచేస్తూ ఉన్నారు మొత్తం మీద మీకు చీకు చింత అనేది లేకుండా గడిచిపోతుందని చెప్పవచ్చు ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారి జాతకులకు ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా సఫలమయ్యే అవకాశాలు మేషరాశి జాతకులకు ఇది ఒక అద్భుతమైన సంచారంగా చెప్పుకోవచ్చు ఈ యొక్క నాగపంచం నుంచి కూడా వీరి యొక్క జీవితంలో కొత్త వెలుగులు రాబోతు ఉన్నాయి గురు కుజ గ్రహాల కలయిక కూడా ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతోంది మొత్తం మీద ఏ చీకు చింత అనేది లేకుండా గడిచిపోతుంది ఏ ప్రయత్నం తలపెట్టినా తప్పకుండా సఫలమయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కుటుంబ సుఖ సంతోషాలతో వెళ్ళి విరుస్తుంది ఏ పని చేసినా పనుల మీదే పైచేయి కాబోతుంది దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత అనేది పెరిగిపోతుంది గృహ వాహన యోగాలు ఎక్కువగా రాబోతున్నాయి పిల్లల యొక్క చదువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సాఫీగా సాగిపోతాయి ముఖ్యంగా దాంపత్య జీవితంలో అన్యోన్యత ఎక్కువగా ఉంటుంది కుటుంబ పరంగా అన్ని వినబోతూ ఉన్నారు కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని కీర్తి ప్రతిష్ఠలో మీకు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి వృత్తి వ్యాపారాలు లో మీ వ్యూహాలు సత్ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి ఆరో అనారోగ్య సమస్యల నుంచి ఉన్నారు ఉద్యోగంలో కూడా ఆదరణ అనేది మీకు ఎక్కువగా పెరుగుతూ ఉంది ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో విదేశాల నుంచి ఆఫర్లు రాబోతూ ఉన్నాయి అద్భుతమైన అవకాశాలు మీకు చేదోడు వాదోడుకు రాబోతు ఉన్నాయి కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌరవ రూహితులు విన్న అవకాశాలు మీ అందపుచ్చుకోబోతున్నారని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారికి యొక్క సంచారం విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి యొక్క నాగపంచంలో ఏర్పడే శుభయోగము కర్కాటక రాశి వారికి మంచి యోగాలు ఇవ్వబోతుంది ఈ సమయంలో కర్కాటక రాశి వారికి అన్ని పనులు పోతే అవకాశాలు మెండుగా కనిపిస్తూ ఉన్నాయి మీ యొక్క కెరీర్లో ముందుకు సాగడానికి సహాయపడే అనుభవైద్యున్నీ మీరు కలుసుకుంటారు వివాహితుల బంధంలో లోతు ఉంటుంది సంబంధాలు బలపడతాయి మధురంగానూ కూడా ఉండబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి అనుకూలంగా గ్రహాలన్నీ ఉన్నందున విజయవంతంగా సాగిపోతుంది ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో పనులన్నీ కూడా ఎంతో సునాయాసంగా పూర్తి ఉన్నాయి ముఖ్య ధనస్థాన ధనస్థానము శుభగ్రహాల్లో ఉండటం వలన ఆదాయం దిన దినాభివృద్ధి కూడా చెందడానికి అవకాశాలు ఉన్నాయి ఆర్థికపరమైనటువంటి పరిస్థితికి ఏ విధమైనటువంటి లోటు ఉండదు ఆదాయ ప్రయత్నాలన్నీ కూడా అద్భుతమైన సత్ఫలితాలు ఇస్తాయి ఆర్థిక సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఇంటా బయట కూడా మీకు అద్భుతమైన ప్రాధాన్యత పెరుగుతుంది ఉద్యోగంలో కూడా మంచి గుర్తింపు లభించబోతుంది రాజకీయమైనటువంటి ప్రముఖులతో పరిచయాలు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి వృత్తి ఉద్యోగాల్లో కూడా సానుకూల మార్పులు రాబోతున్నాయి వ్యాపారాలన్నీ కూడా జోరందుకోబోతూ ఉన్నాయి కుటుంబ జీవితంలో కూడా సుఖ సంతోషాలతో విలువరిస్తారు స్థానంలో ఉన్న శనీశ్వరుడు వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత సాన్నిహితులమే పెరగడానికి ఉన్నాయి శుభవార్తలు వెళ్తారు ఆరోగ్యం కూడా నిలకడగా ఉంటుంది విష్ణు సహస్రనామ వాళ్ళు ఎక్కువగా పఠిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈ రోజు నుంచి శుభయోగం వలన ఏర్పడిన నాగపంచమి నుంచి ఏర్పడే శుభయోగము అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది ఈ సమయంలో అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు కెరీర్లో ముందుకు వెళ్తారు సింహరాశి వారు సింహరాశి వారికి ఒక నాగపంచమి నాడు ఏర్పడిన మంచి యోగం ప్రభావం వలన ఉద్యోగస్తులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి దీర్ఘకాలికంగా ఒత్తిడిలోనేటువంటి వారికి అదంతా పోతుంది కోర్టులో ఏదైనా న్యాయపరమైన అంశం ఉంటే సింహరాశి వారికి విజయం రాబోతుంది కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి ఈ నుంచి ఏర్పడిన గృహస్థితి అంతా అనుకూలంగానే ఈ రాశి వారికి సాగబోతుంది అనుకున్న పనులు అనుకున్నట్లుగా కూర్చోస్తారు ఎటువంటి ప్రయత్నం తలపెట్టిన విజయవంతం అవుతుంది ఇంటా బయట అనుకూలతలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఆర్థిక పద్ధతి గత కంటే ఎక్కువ మెరుగ్గా ఉంటుంది శత్రువులు ఆర్థికపరమైనటువంటి పరిస్థితి స్థితులు గతం కంటే కూడా ఎంతో మెరుగ్గా అద్భుతంగా ఉన్నాయి శత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు మీకు ఉన్నారు ఒకటి రెండు ముఖ్యమైనటువంటి వ్యక్తిగత సమస్యల నుంచి పూర్తిగా బయటపెడతారు ఉద్యోగంలో ఒత్తిడి కూడా బాగా తగ్గిపోతుంది అదనపు ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియపో తెలియచేస్తూ ఉన్నారు ధనస్థానానికి గురుగ్రహం వీక్షిస్తున్న ఆదాయానికి ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోతు అనేది ఉండదు ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి జాతకంగా విధంగా అద్భుతమైనటువంటి యోగాలు ఉన్నాయి రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి వృత్తి జీవితం కూడా బిజీగా ఉంటుంది కుటుంబ జీవితం పరంగా ఎంతో ఉత్సాహంగా ఉండబోతుంది ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఉన్నాయి ఏ పని చేసినా పనుల మీదే పై చేయ కావడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది కుంభరాశి వారికి ఒక యొక్క కుంభరాశి వారికి ఇది ఒక తరుణంగా చెప్పవచ్చు నాగపంచంలో జరిపడే శుభయోగం వ్యాపారంలో లాభాలు తెచ్చిపెడుతుంది విదేశాల్లో కూడా కొత్త కొత్త ఉద్యోగాలు రావడానికి రాశి వారికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి ఎక్కడి నుంచైనా సరే డబ్బు అప్పు చేసి ఉంటే తొందరగా విముక్తి అయితే పొందుతారు అప్పు నుంచి కూడా బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కుంభరాశి వారికి అనుకూలతలు అన్నీ ఎక్కువగానే ఉన్నాయి ఎల్లు నడిచని ప్రభావం తగ్గి జీవితం సుఖ శుభప్రదంగా సాగిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఉద్యోగానికి సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు కుటుంబంలో కూడా కీలకమైన శుభ పరిణామాలు ఎన్నో చోటు ఉన్నాయి ఉద్యోగానికి సంబంధించిన శుభవార్తలు వింటారు కుటుంబంలో కూడా ఎన్నో కీలకమైనటువంటి రాబోతూ ఉన్నాయి దాంపత్యపరమైనటువంటి జీవితం ఎంతో ఉత్సాహంగా ప్రశాంతంగా సాగిపోతుంది అనుకున్నటువంటి పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు కొన్ని ఆశయాలు లక్ష్యాలు నెరవేర్తాయి ఆర్థిక పరిస్థితి గతం కంటే మెరుగ్గా ఉంటుంది వృత్తి వ్యాపారాల్లో పోటీదారుల నుంచి ఎన్నో లాభాలను గడిస్తారు అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది ఉద్యోగంలో ఆశించినటువంటి స్థిరత్వం లభిస్తుంది కుటుంబ జీవితం కుటుంబ జీవితం ఎంతో ఆసక్జనకంగా ఉంటుంది సుఖ సంతోషాలతో నిండిపోతుంది కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి బంధువుల నుంచి కూడా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి ఇంటా బయట ఒత్తిడి ఉన్న పనులన్నీ పూర్తి చేసిస్తారు ప్రేమ భాగస్వామి ఎక్కువగా మీద ఖర్చు ఎక్కువగా చేస్తూ ఉంటారు గణపతి సూత్రం పారాయణం చేయండి ఏవైతే మానసిక సమస్యలు ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి వచ్చినటువంటి నుంచి కూడా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైనటువంటి మార్పులు అయితే చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి ఈ యొక్క నాలుగు రాశుల వారికి ఆగస్టు తొమ్మిదవ తేదీన వచ్చేటటువంటి నాగపంచమి మీ జాతకంలో ఉన్నటువంటి నాగదోషాలని తొలగిపోవడానికి అద్భుతమైనటువంటి రోజు వీడియోని వస్తే లైక్ చేయండి అని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి